వారం రోజులుగా కరెంట్ కట్-జనసేన పార్టీ ఆశ్రయించిన బాధితులు-బాధితులకు అండగా జనసేన. గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వలన కాలనిలో నూతన భవన నిర్మాణం ఏర్పాటు చేసుకున్న వారు వారం రోజులుగా అంధకారంలో ఉండే పరిస్థితి దాపురించిందని ఎమ్మిగనూరు జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇంచార్జీ గానిగ బాషా పేర్కొన్నారు. మండల కేంద్రమైన కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం వెనుక ఏర్పడిన నూతన కాలనిలో వెల్డింగ్ వర్క్ చేసుకోవడానికి తాత్కాలిక విద్యుత్ కనెక్షన్ కల్పించడం జరిగిందని, లక్షలు వెచ్చించి భవన నిర్మాణాలు పూర్తి చేసుకున్న తరువాత అక్కడ డిపాజిట్ కట్టి మీటర్లు ఏర్పాటు చేసుకోవడానికి కూడా సప్లై అవకాశం లేనందున అక్కడ జీవనం చేయు కుటుంబాలు వారం రోజులుగా అంధకారంలో ఉండడం బాధాకరమన్నారు. స్థానిక కాలనీ వాసులు సమస్యను జనసేన దృష్టికి తేవడంతో విద్యుత్ ఏఈ, ఎంపిడివో, గ్రామ పంచాయితీ కార్యదర్శి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి సత్వరమే పరిష్కరించేలా కృషి చేయాలని కోరడం జరిగింది. బాధితులకు పరిష్కారం కోసం అండగా ఉంటామని వారందరికీ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీ రేఖగౌడ్ ద్వారా ఎమ్మిగనూరు కూటమి ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర రెడ్డి దృష్టికి సమస్యను తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులతో పాటు జనసేన నాయకులు ఖాసిం సాహెబ్, మాలిక్, సుబాన్, ఉత్తేజ్, ఉస్మాన్ పాల్గొన్నారు.
మండల కేంద్రమైన గోనెగండ్ల కస్తూరిబా వెనక ఉన్న నూతన కాలనీలో విద్యుత్ అంతరాయం గత వారం రోజుల నుంచి ఏర్పడింది. అక్కడ గతంలో ఏర్పాటు చేసిన కలెక్షన్లను తొలగించి ఆ కాలనీని అంధాకారంలో ఉంచారు. దయచేసి మా సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈరోజు ఆ కాలనీకి చెందిన కొందరు కాలనీ వాసులు గత 4 రోజులుగా పంచాయతీ కార్యాలయము, అసిస్టెంట్ ఇంజనీర్ వారి కార్యాలయము, ఎంపీడీఓ కార్యాలయం చుట్టూ తిరిగినా కూడా ఫలితం లేకపోయింది. ఈరోజు జనసేన పార్టీ దృష్టికి ఈ సమస్య తీసుకోవడం వలన మేము దగ్గరుండి ఈరోజు అసిస్టెంట్ ఇంజనీర్ వారి కార్యాలయం దగ్గరకు వచ్చి సార్ గారితో ఫోన్లో సంప్రదించాం. ముఖ్యంగా ఆ కాలనీలో గత వారం రోజుల క్రితం మద్యం సేవించి ఆకతాయిలు ఈ యొక్క ఏఈ గారి పైన, అదేవిధంగా మన లైన్మెన్ గారి పైన, ఇక్కడ పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగుల పైన అసభ్య పదజాలంతో ఇష్టరాజ్యంగా మాట్లాడారని చెప్పి అక్కడ ఉండేదే ఉచిత కరెంటు కాబట్టి మీకు విద్యుత్ అవసరం లేదని చెప్పి కట్ చేయడం జరిగింది. అయితే ఎవరో తప్పు చేసేదానికి అక్కడ నివసించే కుటుంబాలు ఏం పాపం చేశాయో విద్యుత్ అధికారులు ఒకసారి ఆలోచించాలి. తప్పు చేసిన వారిని శిక్షించాలి, అలాంటి వారి పట్ల చర్యలు తీసుకోవాలి. అంతేగాని ఇలాంటి వారి మీద అందరి మీద రుద్ది ఇలా ఇబ్బందులు గురి చేయడం తప్పుగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఆ కాలంలో జీవనం సాగించే వారు అర్ధరాత్రి వేళల్లో 7 రోజుల్లో అంధకారంలో ఉన్నారు. ఇప్పటికైనా ఈ సమస్యను పెద్దదిగా చూడకుండా ఆ సమస్యకు బాధితులైన వారిపై కేసులు పెట్టినా కూడా స్టేషన్లోకి వెళ్ళి విద్యుత్ అధికారులు ఆ కాలనీ వాసులు ఫిర్యాదులు చేసినా కూడా చర్యలు తీసుకోవడం లేదని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. మళ్ళీ అయితే ఎందుకు వాళ్ళు అంత పెద్ద వాళ్ళు ఆ గొడవకి కారణం కావడానికి వాళ్ళ వెనక ఎవరున్నారో ఖచ్చితంగా గుర్తించి అలాంటి వారిపై చర్యలు తీసుకొని ఈ యొక్క విద్యుత్ అధికారులకి భద్రత కల్పించే దిశగా ఆలోచించాలి. కాబట్టి వీళ్ళకి ఇప్పటికైనా ఉన్నతాధికారులు చొరవ చూపి విద్యుత్ అంతరాయం లేకుండా ఆ ఇంటి నిర్మాణాలు చేపట్టుకున్న ఇళ్లకు కరెంట్ సప్లై చేసి వాళ్ళ దగ్గర గతంలో లేని డిపాజిట్లు కట్టించుకొని మీటర్లు ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు ఈరోజు ఏఈ గారిని విన్నవించుకోవడం జరిగింది. నా పేరు గానిగా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
గడిచిన ఆదివారం రోజున సాయంత్రం విద్యుత్ అధికారులు జగనన్న కాలనీ కస్తూర్బా ఎన్నికల కనెక్షన్ తీయడం జరిగినది. ఆ ఏరియాలో కొందరు ఆకతాయిల వలన మా ఈ సమస్య తలెత్తడం జరిగినది. ఈ సంబంధించిన చర్యను మేము సిఏ దగ్గరికి, ఎంపీడీఓ దగ్గరికి, పంచాయతీ ఆఫీస్కు, ఏఈ ఆఫీస్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. కానీ ఎలాంటి పరిష్కారం లభించడం లేదు. ఈ సమస్యను తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరడమైనది. నా పేరు చెన్నై అండి. మేము కస్తూర్బా ఎన్నికల ఇల్లు కట్టించుకున్నాము. రీసెంట్గా ఫ్యామిలీ చేరినాము. దానివల్ల ఈ విద్యుత్ అంతరాయం కలుగుతున్నది. మాకు సమస్య పరిష్కారం చేసి మీటర్లు ఇప్పించవలసిందిగా మేము ఈ మీటర్లు కోసం సిద్ధంగానే ఉన్నాము.